Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Guntur Vasavi wholesale cloth market లో ఉన్న ఎస్వి బొటిక్ లో ఉన్నామండి. Shop number 116, first floor వస్తుంది. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ లో customized long frocks collection share చేస్తున్నాను.
సో ఇవి వచ్చేసి మీకు కస్టమైజ్డ్ లాంగ్ ఫ్రాక్స్ అండి. క్లాత్ వచ్చేసి మీకు జార్జెట్, ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే.
అండ్ మోడల్ వచ్చేసి మీకు ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ అయితే వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇట్లా పాట్ నెక్ తో అయితే వస్తుందండి.
Pot neck style open వస్తుంది.
టాజిల్స్ వచ్చేస్తాయి ఓపెన్ వచ్చేసి. అండ్ హ్యాండ్స్ కూడా మీకు డబల్ బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే వస్తాయి.
ఓకే.
అండ్ లోపల మీకు కంఫర్టబుల్ కోసం లైనింగ్ ఇలా ఉంటుంది.
ఓకే, రెగ్యులర్ స్లీవ్ వచ్చి పైన double, okay, double layer butterfly వస్తుంది.
రెగ్యులర్ స్లీవ్ వస్తుంది. కొంతమంది వేసుకోలేరు కదా, సో మీకు ఇప్పుడు ఇది ఫ్యాబ్రిక్ ఎంత అయితే ఉందో కింద లైనింగ్ గేర్ కూడా అంతే ఉంటుందండి. చూసారు కదా, ఉంటాయి.
ఓకే, కొన్ని చుట్టుకున్నట్లు ఉంటాయి.
ఇది అలా ఉండదు.
ఓకే
మీకు ఇది ఎంత ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తామో మనం ఇది కూడా అంతే ఫ్యాబ్రిక్, లైనింగ్ కూడా.
okay okay.
And lining quality కూడా చూసుకోండి.
That lining కూడా మీకు కింద వరకు ఉందండి. కొన్నిటికి హాఫ్ వరకు లైక్ అలానే ఉంటుంటే కింద వరకు ఉంది.
అట్లా ఏం కాదు, జస్ట్ ఒక 3 ఇంచెస్ డిఫరెన్స్ తో ఉంటుంది.
ఓకే, అవునవును.
ఒక 3 to 4 అంతే.
okay, జస్ట్ పెద్ద వేరియేషన్ ఏం లేదండి.
అది కనిపించకూడదు కాబట్టి జస్ట్ అట్లా అన్నమాట. సో ఇది మీరు ఫ్యాబ్రిక్ లైనింగ్ మొత్తం మీరు తెచ్చుకున్నా కూడా boutique style stitching Calcutta workers చేత మేము చేయించేది 700 అండి. 700 to 800 depends on model అనమాట. సో ఇవి వచ్చేసి మేము ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ 699 కి మాత్రమే ఇస్తున్నామండి.
699.
699.
Okay, size
మీకు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. స్టిచ్చింగ్ కన్నా కూడా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మీకు.
అవును.
సో కలెక్షన్ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది, నేను చూపిస్తాను మీకు వన్ బై వన్.
ఓకే, ఇప్పుడు ఇవి సైజెస్ ఎంత వరకు రావచ్చురా?
L to 3XL up to 46 వరకు వస్తుందండి.
46 వరకు వస్తుంది. సైజ్ అడ్జస్ట్ చేసి ఇస్తారు.
46 వరకు చేసిస్తాము. బుక్ చేసుకున్న తర్వాత మీకు లెంత్లు ఏమన్నా కావాలన్నా, మీ లెంత్ కావాలి, లెగ్గిన్ కనిపించాలి, కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళకైనా సరే మెజర్మెంట్స్ చెప్తే మేము కట్ చేసి జిగ్ జాగ్ చేస్తాం.
ఓకే
అందుకే ఇవి జిగ్ జాగ్స్ చేయము.
ఓకే ఓకే.
బుక్ చేసుకున్న తర్వాత
సో మీ రిక్వైర్మెంట్ని బట్టి మీ సైజ్ తగ్గట్లు అడ్జస్ట్ చేసి అయితే ఇస్తారండి. దానిలో అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా వన్ బై వన్ అయితే కలెక్షన్ చూసేద్దాం. అండ్ నెక్స్ట్ డ్రెస్ అండి, మీకు కంప్లీట్ కూడా long frocks collection full length వచ్చేస్తుంది. అండ్ ఇది చూడొచ్చు, జార్జెట్ మెటీరియల్ వస్తుంది. స్లీవ్స్ కూడా మనకి regular sleeve pattern. And back side కూడా ప్రతిదానికి ఇలా ఓపెన్ వస్తుందండి. మీకు పాట్ నెక్ స్టైల్ ఓపెన్ వస్తుంది. నేను కొంచెం ఫాస్ట్గా కలెక్షన్ షేర్ చేస్తున్నాను. మీరు ఫ్లేర్ కూడా చెక్ చేసుకోవచ్చండి. ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. ఫ్లేర్ అయితే చాలా పెద్దది వస్తుంది. అండ్ లెంత్ కూడా మీకు చక్కగా ఫుల్ లెంత్ ఫ్రాక్స్ లాగా, గౌన్స్ లాగా వచ్చేస్తాయి. ఇది వచ్చి మనకి 3/4 స్లీవ్స్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. షిఫాన్ లో కూడా మీకు హెవీ క్వాలిటీ, మీకు రఫ్నెస్ అలా కూడా ఏమి ఉండదు. స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ లో, చాలా light weight with milky white మీద మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ అనేది హైలైట్ చేశారు. మీకు కింద జిగ్ జాగ్ చేయలేదండి, మీకు సైజుకి తగ్గట్లు అన్నట్లు ఉంచారు. మీకు మీరు చెప్పిన మెజర్మెంట్స్ ని బట్టి ఆల్టర్ చేస్తారు. లేదు మీకు ఎగ్జాక్ట్ ఉన్న మెజర్మెంట్సే కావాలి అన్నా కింద మీకు ఫినిష్ చేసే కొరియర్ చేస్తారండి. అందులో అయితే మీకు ప్రాబ్లం ఏమీ ఉండదు.
అండ్ నెక్స్ట్ వన్ మంచి మనకి పింక్ షేడ్ అండి. పింక్ షేడ్ లో మీకు బ్రాసో అన్నమాట. క్వాలిటీ అయితే అసలు చాలా అంటే చాలా చాలా స్మూత్ ఉంది.
Glass brass.
Glass brasso. మీరు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మాత్రం అస్సలు మిస్ అవ్వరండి, అంత బాగుంది క్వాలిటీ. ఈవెన్ ఇది ఫ్యాబ్రికే చాలా అవుతుంది కదా.
అవునండి, మీకు శారీ తీసుకోవాలంటే 5, మొత్తం 699,
ఇవన్నీ సేమ్ 699లో. 699 free ship, sorry, shipping charge additional అండి.
shipping extra.
నెక్స్ట్ వన్ జార్జెట్ ఫ్రాక్, మంచి కూల్ కలర్ అండి. ఇప్పుడు దీనికి కూడా హ్యాండ్ రెగ్యులర్ హ్యాండ్ వచ్చి పైన బటర్ఫ్లై వస్తాయా?
అవునండి, ప్రతి దానికి మీకు వస్తుంది.
ఇంక ఈ కాంబినేషన్ అన్నిటికీ అలానే వస్తుంది. ఓకే,
మీకు వద్దు అనుకుంటే మీరు అది తీసేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుందండి. మీకు మంచి trendy colour and trendy combination అనమాట, సూపర్ ఉంది. And next one geometrical design అండి. డైలీ వేర్ వేర్ చేయడానికి చాలా బాగుంటాయి ఇవి. లైక్ కాలేజ్ గోయింగ్ వాళ్ళకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా బాగుంటాయి. అండ్ మీకు కంఫర్ట్ ఉంటుంది, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది, rough and tough machine wash అయినా చేసేయచ్చు. ఇది కూడా జార్జెట్ వస్తుంది, షిఫాన్ జార్జెట్.
జార్జెట్ అండి, చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే, జార్జెట్ లో కూడా చాలా స్మూత్నెస్ ఉందండి, చాలా స్మూత్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, కొంచెం మనకి బ్లాక్ షేడ్ లో వస్తుంది, greyish black combination. And all over కూడా లైక్ మనకి ఇలా క్రీపర్ డిజైన్ టైప్ ఇచ్చేస్తారు. అండ్ దీనికి వచ్చేటప్పటికి మనకి కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్ లో లైనింగ్ ఇచ్చారండి, ఇలా వస్తుంది. సో మనకి కలర్ అనేది చాలా యూనిక్ గా ఉంది. అండ్ మీకు జార్జెట్ లో ఫ్రాక్స్ అయితే చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మెయిన్ జార్జెట్ అందరూ కూడా కంఫర్ట్ కోసం ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా, సో జార్జెట్ లో ఎక్కువ వచ్చాయి. ఇది కొంచెం షైన్ ఉంది కదా, ఇది ఫ్యాబ్రిక్ కొంచెం షైన్ ఉందండి, డిఫరెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, లైక్ ఇంపోర్టెడ్ మెటీరియల్ లాగా ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది,
ఇది కూడా సేమ్ అదే క్వాలిటీ బాగుంది.
సేమ్ ఫ్యాబ్రిక్.
ఇది కూడా కలర్ మ్యాచింగ్ సూపర్ ఉంది. మీకు ఏదైనా మీరు అబ్జర్వ్ చేయండి, ఆ టేబుల్ అంత లెంత్ మీకు ఫ్లేర్ వచ్చేస్తుంది.
ఇది 3/4 వస్తుంది, నీ లెంత్ ఫ్రాక్ short
ఓకే, ఇది knee length short frock. And next one georgette with బ్రోసోనా, brasso combination.
ruffle lines.
Okay, stripes వస్తాయి. అండ్ ఇది కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్ అండి. వేసుకుంటే బాగుంటాయండి ఇవన్నీ, మనం చూసేదానికంటే కూడా మీకు వేసుకుంటే మంచి లుక్ వచ్చేస్తుంది. ఓకే, జామెట్రికల్ పేస్టల్ మ్యాచింగ్ అండి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చాలా బాగుండింది. అండ్ మొత్తం కూడా మీకు ఈ డిజైన్ కూడా చూడండి, లైక్ అక్కడక్కడ షిమ్మర్ లాగా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ మీకు ఐడియా వస్తుందని నేను దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా షిమ్మర్ కాంబినేషన్ కూడా వస్తుంది. అండ్ చాలా సాఫ్ట్ ఉందండి మీకు ఫ్యాబ్రిక్ వచ్చి. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్లూలో మనకి pastel mixed shade with floral design వస్తుంది. ఈవెన్ మనం ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలి అన్నా కూడా మీకు కాస్ట్ ఇంతకంటే ఎక్కువే అవుతుందండి, తక్కువేం అవ్వదు. మీరు దగ్గర దగ్గర వేసుకున్న ఫ్యాబ్రిక్ మనకి మినిమం 300 లేనిది రాదు కదా. దానికి మళ్ళీ లైనింగ్ ఉంటుంది, స్టిచ్చింగ్ కాస్ట్ ఉంటుంది, మీరు కౌంట్ చేసుకోవచ్చు, క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా ఎక్సలెంట్ గా ఉందండి మనకి georgette material, pure georgette material, చాలా చాలా బాగుంది. మల్టీ కలర్స్ తో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
ఇది 3/4 వస్తుంది.
3/4 లెంత్. ఓకే, ఇది బాంధనీ డిజైన్ లో వచ్చింది. మీకు ఏవైతే బటర్ఫ్లై స్లీవ్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా లోపల మనకి రెగ్యులర్ స్లీవ్ లైనింగ్ తో ఇస్తారు. అండ్ పైన మాత్రం డబల్ లేయర్ వస్తుందండి బటర్ఫ్లై స్లీవ్. ఓకే, అండ్ ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, షైన్ అవుతుందండి ఫ్యాబ్రిక్ మనకి, లైక్ షిమ్మర్ లైక్ టిష్యూ అలా మిక్స్ లాగా లైట్ షైన్ ఉంది, చాలా బాగుంది. మీకు బోల్డ్ అన్ని డిజైన్స్ ఉన్నాయండి. డిజైన్స్ అయితే మీరు చాలా డిజైన్స్ ఉన్నాయి, చాయిస్ ఉంటుంది. విజిట్ చేయగలిగినా కూడా మీరు విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు మీరు 3-4 తీసుకునేటట్లయితే వీడియో కాల్ ఇస్తారు. Single అయితే మీరు స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి. వైట్ కాంబినేషన్ అండి ఇది. అండ్ నెక్స్ట్ వన్ వైన్ షేడ్లో వస్తుంది, దానికి కాంబినేషన్గా మనకి పింక్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వన్ లెహరియా టైప్లో వస్తుందండి. మనకి ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. అండ్ మీకు కింద కూడా దీనికైతే జిగ్జాగ్ ఆల్రెడీ వచ్చేసింది. ఒకవేళ మీకు కావాలి అన్న సైజ్ అడ్జస్ట్మెంట్ ఉంటుందండి. ప్రతి దానికి కూడా మీకు లైనింగ్ కింద వరకు ఉంటుంది, ఆఫ్ లైనింగ్స్ అట్లా ఏమి ఉండదు. Next one blue combination, same ఇందులోనే సిమిలర్ ప్యాటర్న్లో బ్లాక్ అండి, బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్ ఉంది. అండ్ ఇది కూడా మీకు ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉందండి, లైట్గా షైన్ అవుతుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా యూనిక్గా ఉంది. మీకు బోల్డ్ ఉన్నాయండి కలెక్షన్. నేను కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాను. మీకు అప్ టు 3XL 46 size వరకు సరిపోతాయి మీకు.
46.
మీ మెజర్మెంట్స్కి తగ్గట్లు కస్టమైజ్ చేస్తారండి. లేదు మీ దగ్గర ఏదైనా ఫ్యాబ్రిక్ ఉంది మీరు చేయించుకోవాలి అన్నా విజిట్ చేస్తే తను మీకు కస్టమైజ్ చేసిస్తారు. ఓకే, స్మాల్ డిజైన్ అండి. అండ్ ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇంక లైట్ గ్రే మిక్స్డ్ కాంబినేషన్ వచ్చింది అండ్ ఫ్లోరల్ లాగా ఇచ్చారు. గ్రీన్ కలర్ లీఫ్ ప్యాటర్న్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా జామెట్రికల్ డిజైన్ లో వస్తుంది. మంచి మెరూన్ కలర్, మనకి రెడ్ లో కూడా మెరూన్ షేడ్ బాగుంది. బ్యాక్ సైడ్ ప్రతి దానికి కూడా మీకు పాట్ నెక్ వచ్చేస్తుంది. అండ్ ఇది చూసినట్లయితే షిఫాన్ పైన మనకి లైట్ గా గ్లిటర్ వర్క్ లాగా ఇచ్చారండి. క్రాస్ చెక్స్ వస్తాయి, లీఫ్ ప్యాటర్న్ వస్తుంది మనకి ఫ్రాక్ మొత్తం. మీకు ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు లైట్ వెయిట్ ఉంటాయి, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ లైనింగ్ కూడా చూస్తున్నారు కదా, మనకి ఫ్రాక్ ఎంత ఫ్లేర్ ఉంటుందో లైనింగ్ కూడా మీకు అంతే ఫ్లేర్తో వస్తుంది చక్కగా. అండ్ ఇది కూడా బటర్ఫ్లై స్లీవ్స్లోనే వస్తుంది. జస్ట్ మీకు ప్యాటర్న్స్ కవర్ చేస్తున్నాను. మీకు ఏది నచ్చినా మీరు మార్క్ చేయండి. లేదు మీరు వీడియో కాల్లో చూస్ చేసుకోవాలి అన్నా 3-4 తీసుకునే వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు. Single అంటే కష్టం కదా, మీరు Single తీసుకునే వాళ్ళకి స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి. Next one yellow shade. Yellow shade మనకి హ్యాండ్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది బటర్ఫ్లై స్లీవ్స్ కాదు, బుట్ట స్లీవ్ లాగా వస్తుంది మనకి. And next one pink shade. Pink లో కూడా మనకి మిక్స్డ్ షేడ్ అండి ఇది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇదైతే స్లీవ్లెస్ కాంబినేషన్ లో వస్తుంది. లోపల స్లీవ్స్ ఉంటాయా?
లేదండి, ఇది sleeveless combination.
Sleeveless combination. Next one అండి, స్లీవ్లెస్ కాన్సెప్ట్ అనమాట. దీనికి స్లీవ్స్ అయితే ఏముండదు. స్లీవ్లెస్ అలా కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంది. డిజైన్ అయితే అసలు సూపర్ ఉందండి. మంచి green combination. And next one ash with leheriya combination వస్తుంది. అండ్ షేడ్ కూడా మనకి ఎల్లో అలా మల్టీ షేడ్ ఇచ్చారు, స్ప్రే డిజైన్ టైప్ లో.
పింక్, పింక్ విత్ ఆరెంజ్ అండి. బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి. గ్రీన్ విత్ బ్లూ కలర్, మనకి నెమలికంఠం కలర్ షేడ్ వస్తుంది. షేడ్ వచ్చి ఇవన్నీ కూడా జార్జెట్ అండ్ షిఫాన్ ఫ్యాబ్రిక్స్ అండి. మనకి ఫాలింగ్ లో వస్తాయి. మనం ప్రీవియస్ ఇలాంటి వాటిలో స్లీవ్స్ చూసాం కదా, ఫుల్ స్లీవ్స్ ప్యాటర్న్ లో ఇంకొక design. Flower combination, red with yellow shade, orange shade లో. నెక్స్ట్ వన్, ఇది కూడా మెటాలిక్ కలర్ టైప్ లో ఉందండి. డిఫరెంట్ గా ఉంది షేడ్. ఇది కూడా చాలా బాగుంది. మనకి ఫ్యాబ్రిక్ లైట్ షైన్ ఉంది, స్మూత్నెస్ ఉందండి ఫ్యాబ్రిక్. అండ్ జార్జెట్ లోనే నెక్స్ట్ ఫ్రాక్ అండి. మనకి జామెట్రికల్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది కూడా మీకు జస్ట్ డాల్క్ వేసి చూపిస్తున్నాము ఎలా వస్తుంది అవుట్ఫిట్ అనేది. మీకు ఫినిష్ కూడా చాలా నీట్ గా ఉంటుందండి. అండ్ బేబీ పింక్ కాంబినేషన్ చూడొచ్చు, లైక్ స్ప్రే డిజైన్ లాగా వస్తుంది. Maroon with small floral design అండి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా చాలా స్మూత్ గా ఉన్నాయి. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి, మీకు చక్కగా నచ్చుతాయి ఈ కలెక్షన్ కూడా. కనకాంబరం కలర్, కనకాంబరం కలర్ కూడా ఫ్లోరల్ అండి. మీరు జార్జెట్ లో మనకి తీసుకోవాలంటే మీటరే ఉంటుందండి. మీకు దగ్గర దగ్గర 80 to 100 rupees అయితే ఫ్యాబ్రికే ఉంటుంది. అండ్ that ఇంత ఫ్రాక్ కావాలి అంటే మినిమం 4 మీటర్స్ పడుతుందారా?
5 to 6 meters.
5 to 6 పడుతుంది. విత్ లైనింగ్ కావాలి, స్టిచ్చింగ్ కాస్ట్ ఉంటుంది. చూసారు కదా, స్టిచ్చింగ్ కాస్ట్ కంటే తక్కువకి ఓన్లీ 699కి ఇంత బ్యూటిఫుల్ ఫ్రాక్స్ ఇస్తున్నారు. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి. జెన్యున్ గా ఉంటారు. మీరు ఏది ఆర్డర్ చేస్తారో అవే courier చేస్తారు. courier కూడా చాలా ఫాస్ట్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మనకి లైట్ షైన్ మిక్స్ అవుతుంది. ఇందులో సెల్ఫ్ డిజైన్ లాగా వస్తుంది చూడండి. మీకు క్వాలిటీ మీకు డిఫరెంట్ గా ఉంది, ఫ్యాబ్రిక్ యూనిక్ గా ఉంది, చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ అండి. ఇవన్నీ కూడా మీరు చక్కగా rough and tough daily wear use చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ మంచి పింక్ షేడ్ విత్ ఇది కూడా మల్టీ షేడ్స్ తో మనకి జామెట్రికల్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ ఫ్రాక్ చూడొచ్చండి, ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. డాల్కి చూడండి, మీకు ఫిట్ అర్థమవుతుందని దీనికి షేర్ చేసిన. ఫ్లేర్ కూడా చూసారు కదా, ఎంత పెద్ద ఫ్లేర్ వస్తుంది. అండ్ లైనింగ్ కూడా చూడండి, లైనింగ్ కూడా ఇక్కడ వరకు ఉంది, ఫుల్ లెంత్ లైనింగ్ ఇస్తారు. Next one blue and green mixed shade with small design అండి. చాలా చాలా సన్న డిజైన్ వస్తుంది మనకి ఫ్రాక్ మొత్తం కూడా. And next one yellow, yellow with pink combination. ఇది కూడా మనకి బాందని ప్యాటర్న్ లో వస్తుంది. ఇది విత్ బోర్డర్ వచ్చిందండి. మనకి ప్రీవియస్ అంతా కూడా బోర్డర్ మనకి జిగ్జాగ్ కాంబినేషన్ కదా, ఇది విత్ బోర్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇలా మనకి డబుల్ షేడెడ్ కాంబినేషన్ వస్తుందండి. మనకి ఒక పార్ట్ వచ్చి బ్లూ ఇచ్చారు అండ్ కింద మొత్తం కూడా క్రీమ్ కలర్ మ్యాచింగ్ లో వచ్చింది. ఇవి కూడా మనకి 699 రేంజ్ లో ఉన్నాయండి. ఇక్కడ వరకు కూడా georgette and chiffon material, 699 cost. Next వచ్చి డోలా వాటిలో చూద్దామండి. డోలా కూడా ప్రెసెంట్ ఫుల్ ట్రెండ్ లో ఉంది. డోలాలో లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ చూద్దాం.
అండ్ డోలాలో సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్తో లాంగ్ ఫ్రాక్ అండి. షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ డాల్ ఉంది, నేను షేర్ చేస్తున్నాను. వీటిలో కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇవన్నీ కూడా డోలా కాంబినేషన్ లో సీక్వెన్స్ వర్క్. నేను డాల్ కి చూపించాను కదా, సేమ్ అదే కాంబినేషన్ లో మీకు వేరే కలర్ అనమాట, మస్టర్డ్ కలర్. ఇది కూడా హల్దీస్ కి చాలా బాగుంటుందండి. హల్దీ కోసం స్పెషల్ గా కొన్ని ఫ్రాక్స్ ఉన్నాయి, మీరు ఇవి డైరెక్ట్ పిక్ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న అకేషన్స్ కి చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇవన్నీ కూడా విత్ బోర్డర్ కాన్సెప్ట్ లో ఉంటాయి. స్లీవ్స్ కూడా మీకు డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయండి. లైక్ బుట్ట స్లీవ్స్ కానీ, దీనికి చూడండి స్లీవ్స్ ఎంత యూనిక్ గా ఉన్నాయో. బుట్ట స్లీవ్స్ వస్తాయి, ప్యాటర్న్ యూనిక్ వస్తుంది మీకు. Next one blue colour combination. దీనిలో మనకి 3 to 4 colours వచ్చాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి పాట్ నెక్ వస్తుందండి. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇలా పాట్ నెక్ కాంబినేషన్ ఉంటుంది. మొత్తం కంప్లీట్ వీవింగ్ అండి. బోర్డర్స్ మొత్తం కూడా వీవింగ్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈ చిన్న చిన్న బూటీస్, ఫ్లవర్ బూటీస్ కూడా వీవింగ్ లో వస్తాయి. మీకు ఏది నచ్చినా క్లియర్ గా మార్క్ చేయండి. ఇవి ప్రైస్ ఎంతరా?
ఇవి వచ్చేసి మీకు 799 పడుతుంది.
799లో వస్తాయండి మనకి ఫ్రాక్స్ వచ్చి. ప్రీవియస్ చూసినవి 699 అండ్ డోలా మనకి విత్ బోర్డర్తో వచ్చినవి 799లో వస్తాయి. మీరు సింగిల్ అయినా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. చక్కగా మల్టిపుల్ తీసుకోండి, డైలీ పర్పస్కి చక్కగా యూజ్ అవుతాయి. ఇవే బొటిక్లో మీరు కస్టమైజ్ చేయించాలన్నా చాలా ప్రైస్ అవుతుంది. దాని బదులు మీరు ఒకటికి రెండు అయితే తీసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా ఫ్యాబ్రిక్ భలే స్మూత్ ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ప్రతిదీ విత్ బోర్డర్, వీవింగ్ బోర్డర్ లో ఉంటుంది. Next one green combination, complete sequence work వచ్చింది. ఇది కూడా మీరు ప్యాటర్న్ అబ్జర్వ్ చేయొచ్చు. సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్, హ్యాండ్స్ కూడా మనకి చక్కగా జరీ బోర్డర్ తో ఇచ్చారు. వైన్ కలర్ ప్రెసెంట్ ట్రెండ్ లో ఉంది కదండి, సో వైన్ కలర్ లో కూడా చాలా చేశారు కస్టమైజేషన్. మనకి స్లీవ్స్ మొత్తం కూడా చక్కగా బోర్డర్ ఎంతైతే వస్తుందో అంత మనకి క్యాప్ స్లీవ్స్ లాగా పెట్టారు, చాలా బాగుంది. And next one wine colour అండి. మంచి బచ్చల పండు కలర్ కాంబినేషన్, వైన్ కూడా కాదు, బచ్చల పండు కలర్ కాంబినేషన్ కి లీఫీ గ్రీన్ బోర్డర్ కూడా చూడండి చక్కగా స్లీవ్ లో ఇచ్చారు. ఇలా మనకి ఫ్రాక్ మొత్తం మంచి బోర్డర్ ఉంది. బోర్డర్స్ కూడా షైన్ ఉన్నాయండి. మీకు చీప్ క్వాలిటీ క్లాత్ అయితే ఏం కాదు, మంచి క్వాలిటీ ఉంటుంది, ఫైన్ క్వాలిటీ. మీకు స్మూత్నెస్ ఉన్నాయి. అండ్ ఇది కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్, చాలా క్లాసీ ఉంది, చాలా క్లాసీగా ఉందండి colour. Next one sky blue. ఇందులో కూడా మనకి 2-3 కలర్ వేరియేషన్స్ వచ్చాయి. అండ్ ఇది కూడా చూడొచ్చు, డోలాలోనే మీకు హెవీ ఫ్యాబ్రిక్ ఆల్ ఓవర్ కూడా మీరు ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి చూడండి. ఇక్కడ చూసారు కదా, కంప్లీట్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ గ్రీన్ అండి. చక్కగా మనకి కొంచెం పెద్ద సైజ్ ఫ్లవర్స్ వస్తాయి విత్ గ్యాప్ బోర్డర్. అండ్ ఇది చూడొచ్చు, మంచి రెడ్ కి స్కై బ్లూ కాంబినేషన్.
బ్యూటిఫుల్ ఉంది. బోర్డర్ కూడా చక్కగా ఫుల్ పీకాక్ వచ్చింది. టెంపుల్, చిన్న చిన్న టెంపుల్ బోర్డర్ లాగా ప్రింటెడ్ లో ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ బ్లాక్ అండి, విత్ సీక్వెన్స్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ మనకి ఫ్రాక్ మొత్తం కూడా మీరు చూడండి, సీక్వెన్స్ వర్క్ కూడా దగ్గర దగ్గరగా విత్ లీఫ్ డిజైన్ ఇచ్చారు. అండ్ బోర్డర్ కూడా మనకి చక్కగా మీడియం బోర్డర్ వస్తుంది. And next one blue combination. And మీరు డిజైన్ చూడండి, ఫ్యాబ్రిక్ మీద మొత్తం డీర్స్, బటర్ఫ్లైస్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్ ఇచ్చారు. నెక్స్ట్ వన్ అండి, మనకి ఫ్యాబ్రిక్ అయితే భలే స్మూత్ ఉంది. బోర్డర్ చూసినట్లయితే షిమ్మర్ లైన్స్ వస్తాయి. క్వాలిటీ ఎంత బాగుందో అండి. మీకు మొత్తం కూడా ఇలా గ్లిటర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. ఫ్లవర్ కాంబినేషన్ అండ్ స్లీవ్స్ కూడా మనకి ఏదైతే బోర్డర్ లో ఉంటుందో అదే డిజైన్ స్లీవ్ లో వస్తుంది. మంచి పేస్టల్ అండి, baby pink colour combination. And next one purple combination అండి, సూపర్ ఉంది. మనకి ప్యారెట్స్ కాంబినేషన్ తో వచ్చింది. అండ్ మీరు ఫ్రాక్ లో కూడా గమనించినట్లయితే చిన్న చిన్న వీవింగ్ బుటీస్ వచ్చాయి చూడండి. ఇది కంప్లీట్ కూడా వీవింగ్ బుటీస్. అలాగే బోర్డర్ లో కూడా మనకి చక్కగా ఇలా వీవింగ్ వస్తుందండి. And next one green with red colour combination. And మీరు ఫ్రాక్ చూడొచ్చండి ఎంత బాగుందో. మీకు డాల్ కి వేసి చూపించేది ఎందుకంటే మీకు ఆ ఫినిష్ ఫిట్ అంతా ఐడియా వస్తుందని. ఓవరాల్ లుక్ అయితే అసలు చాలా బాగుందండి. ఓన్లీ 799 రూపీస్ మాత్రమే. Single అయినా మీరు త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. లేదు డైరెక్ట్ విజిట్ చేయగలంటే మాత్రం డెఫినెట్ గా విజిట్ చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. And next one pink colour combination అండి, రాణి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మీకు ఫ్రాక్ మొత్తం కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మీకు వర్టికల్ స్ట్రైప్స్ వస్తాయండి ఫ్రాక్ మొత్తం ఇలా స్ట్రైప్స్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది, ముగ్గు డిజైన్ అన్నమాట. డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఫ్రాక్ కూడా. ఫుల్ లెంత్ ఫ్రాక్స్ అండి ఇవన్నీ. మీరు ఏదైనా సరే వీడియోలో మోస్ట్లీ ఒక 2-3 మాత్రమే షార్ట్ లెంత్ వచ్చాయి, అవి కూడా మెన్షన్ చేసాము అవి చూపించినప్పుడు. సో మీరు వీడియో ఫుల్గా చూసి మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.